Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, మా గౌడ అయితే చింత చెట్టు అర్రస్ పట్టిండన్నమాట. చింతకాయ కోసం చింత చెట్టు అర్రస్ పట్టిండు. మీలో ఎవరికైనా తెలుసా చింత చెట్టు అర్రస్ పడతారన్న విషయం? మా విలేజ్లో మండవల్లో ఒక చింత చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్, దానికి చింతకాయ చాలానే కాస్తుంది. సో అది ఇదివరకైతే రాలినప్పుడు అందరు ఏరుకునే వాళ్ళు, కాకపోతే ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే దాన్ని అర్రస్ వాడితే ఆ చింతకాయ ద్వారా వచ్చిన డబ్బులు కులానికి యూజ్ అవుతాయి అని చెప్పేసి త్రీ ఇయర్స్ నుండి ఆ చింత చెట్టును అయితే అర్రస్ వాడుతున్నారు. అర్రస్ అంటే ఆ చింత చెట్టుకు ఒకటి, అదే అర్రస్ అంటే పలుకులు అన్నమాట. అంటే ఎక్కువ ఎవరు రేటు పెడితే వాళ్ళకి ఆ చింత చెట్టు ఇస్తారు. ఆ చింత చెట్టు వల్ల ఆ లాభం జరగచ్చు, నష్టం జరగచ్చు, చింతకాయ ఎక్కువ కాయచ్చు, తక్కువ కాయచ్చు. సో అట్లా అర్రస్ వాడతారు అన్నమాట. ఈసారి మా ఆయన పాడిండు అన్నమాట. దసరాకి తాళ్ళు వంచుకుంటారు కదా, తాళ్ళు వంచుకునేటప్పుడు అర్రస్ వాడతారు. అప్పుడు మా ఆయన చింత చెట్టు అర్రస్ వాడిండు. ఆ విషయం మాకు మొన్న మొన్ననే చెప్పిండు. సో అందుకని చెప్పేసి దానికి చింతకాయ చాలానే కాసింది. ఆ చింతకాయ రోజు కొంచెం రోజు కొంచెం జులుపుతున్నాం. ఈ వీడియోలో మీతోటి అదే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అందుకని చెప్పేసి కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. చింతకాయ ఎంత వెళ్ళింది ఏందని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఇంకొక విషయం, ఈరోజు సండే కాబట్టి చూడండి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇవన్నీ మాకు కాదు. మొన్న ఎర్రగట్టు జాతర వీడియో పెట్టినా కదా ఫ్రెండ్స్ మీకు. ఆ జాతర జరిగినాక వెంటనే గట్ల మీద జాతర జరుగుతుంది అన్నమాట. అటు సైడు కొంచెం దూరం ఉంటుంది మాకు. సో ఇవాళ సండే కాబట్టి మా ఆయన గౌడ్స్ అందరూ కొందరు కలిసి జాతరకి వెళ్ళి ఎంజాయ్ చేద్దామని అనుకున్నారు. సో అందుకని చెప్పేసి మిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు ఇవన్నీ వాళ్ళ కోసమే, మటను, ఇంకా చపాతీ, కర్రీ ఇవన్నీ వండుకొని వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని తిని తాగి వస్తారన్నమాట. సో అందుకని చెప్పేసి ఇవన్నీ కొనుక్కొచ్చిండు. ఇక్కడనే కోసుకొని వెళ్ళి వండుకొని వెళ్తారట. నాకైతే చపాతీ చేయమని చెప్పిండు అన్నమాట. రెండు కిలోల చపాతీ చేయాలి ఇప్పుడు. సో అందుకని చెప్పేసి పిండి గిన్నె విసికిన ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. వాళ్ళు టెన్ వరకు వెళ్తారట, ఆల్మోస్ట్ నైన్ అయింది. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. చింతకాయ ఎట్లా దులిపినాం, ఏంది దులిపించినామా, మేమే దులిపినామా అని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూడండి, ఉల్లిగడ్డ పొట్టు తీసిండు, మిరపకాయలు ఇవన్నీ కోస్తానని ఈడ పెట్టి మళ్ళీ తాళ్ళకి వెళ్ళిండు ఫ్రెండ్స్. నేనైతే ఇంతకుముందే చపాతీ పిండి అయితే విసికిన, పిసికి ఇప్పుడైతే చపాతీలు చేస్తా. అంటే చపాతీ అంటే మడత రొట్టె కాదు, ఓన్లీ ఒకటే రొట్టె ఉంటుంది కదా, ఆ రొట్టె చేసి కాల్వాలి ఫ్రెండ్స్. స్టవ్ అయితే కింద పెట్టుకుంటా.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా చపాతీ చేయడం అయితే అయిపోయింది. చేసేటప్పుడు గిన ఇంత వీడియో లేదు, ఎందుకంటే నేనే చేసుకుంటా, నేనే కాల్చి ఫైనల్లీ ఇందులోనైతే వేసిన. బోలేస్తలేదు ఫ్రెండ్స్. చూడండి, హాట్ బాక్స్లోనైతే వేసిన మొత్తం.
వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చపాతీలు మొత్తం ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మా ఆయన తీసుకెళ్తున్నాడు ఇక్కడ. సో ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడు చింతకాయ గురించి మాట్లాడుకుందాం. ఇక వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ చూడండి. ఈరోజు సండే కదా, మాదైతే చికెన్. మీది ఏం స్పెషల్ చేసుకున్నారో వీడియో కింద కామెంట్ చేయండి. ఫస్ట్ చింతకాయ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ ఈ చింతకాయ దులిపినప్పుడు అయితే నేను లేను, మా ఆయన దులిపిండు అన్నమాట. ఇదైతే ఇప్పుడు పొట్టు తీస్తున్నాం ఫ్రెండ్స్. అయితే కొంచెం కొంచెం కొడుతుందన్నమాట మా అత్తమ్మ. ఆ కోలు ఉన్నది కదా, కోలతోటి కొంచెం కొంచెం కొడితే కొంచెం పొట్టు రాలుతుంది. రాలినాక మిగిలిన పొట్టునైతే మేము తీస్తున్నాం. కానీ ఇట్లా కొట్టడం ద్వారా చింతపండు కత్తుక్కొని రా మానంగా వస్తలేదు. అందుకని చెప్పేసి ఫస్ట్ టైం ఇట్లా కొట్టింది. చూడండి, కొంచెం రాలింది, కొంచెం ఉన్నది. ఇది నెక్స్ట్ డే అన్నమాట. రోజు ఇదే పని అయింది ఫ్రెండ్స్. రోజు కొంచెం దులుపుడు, మేము రోజు కొంచెం పొట్టు తీసుడు, ఇదే పని అవుతుంది రోజు. చూడండి, ఇవాళ కూడా పొట్టు తీసి ఇటు సైడ్ అయితే ఎండేసినాం. ఇదంతా వేస్టేజ్ అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇది సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. ఒక దిక్కు పిల్లల్ని రెడీ చేసుడు, మళ్ళీ ఈయన చింతకాయ దులుపుతా అంటే ఏరుడు, మస్తు ఇబ్బంది అయింది. ఇక్కడ దులపట్లేదు కానీ ఈ చింత చెట్టు పక్కకి ఒక తాడి చెట్టు ఉందన్నమాట. పొద్దున్నే మూడు గంటల తాళ్ళకు పోయి వస్తాడు కదా, మూడు గంటల తాళ్ళకు నాలుగు గంటలకు పోయి ఆరు గంటలకు వస్తాడు. ఆరు గంటలకు వచ్చినాక అప్పుడు ఎంబడే ఈ చెట్టు ఎక్కైతే కొన్ని కొమ్మలు ఇటు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ కొమ్మలు చింతకాయ తెంపి వెనుక సంచి మోకుకి అదే ముత్తాతకైతే తలగేసుకున్నాడు కదా, ఆ సంచిలో తెంపి వేస్తున్నాడు అన్నమాట. అందిన కాడికి అందిన కాడికి చింతకాయ. మెయిన్ మా ఆయన కాన్సెప్ట్ ఏంటిదంటే చింత చెట్టు పట్టినందుకు కనీసం పట్టిన పైసలన్నా ఎట్టయినా సంపాదించాలని చెప్పేసి ఆయన ప్రయత్నాలు అయితే ఆయన చేస్తుండు. అందుకని ఓ సంచి తలిగేసుకొని అందిన కాడికి అందిన కాడికి ఫస్ట్ అయితే చింతకాయ అయితే తెంపిండు. కొంచెం దగ్గరనే ఉన్నాయి, కాకపోతే ఇబ్బంది కదా ఫ్రెండ్స్, అంత చెట్టు తాటి చెట్టు మీద నిల్చొని అంతసేపు తాటి చెట్టు మీద నిల్చొని తెంపడం అంటే మస్తు కష్టం. ఎందుకంటే ఇంతకుముందే తాడులో ఎక్కొచ్చాడు కాబట్టి మళ్ళీ ఇది కష్టం. చూడండి, చెట్టు మస్తు పెద్దగా ఉంటుంది అన్నమాట. మస్తు పాతకాలం నుంచి ఉంటుంది అన్నమాట ఈ చెట్టు. చూడండి, ఇక్కడ ఇది మండపం మొత్తం. అక్కడ ఇంతకుముందు చూపించిన కదా ఎల్లమ్మ గుడి, మా ఇంటి ముందటనే ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ నుంచి ఇంకా కొంచెం పైకి వెళ్ళండి ఫ్రెండ్స్. పైకి వెళ్ళి కొంచెం చిన్న చిన్న కొమ్మలు అయితే కోసిండు అందని. చిన్న చిన్న కొమ్మలు కోస్తే వాటికి చింతకాయ అయితే ఉంది, అది మేము తెంపుతున్నాం. ఎందుకంటే అందట్లేదు ఫ్రెండ్స్, ఏం చేస్తారు గంత పైకి ఎవరు వెళ్తారు. మొత్తం చింతకాయ కూడా పైనే ఉన్నది చాలా. అందుకని చెప్పేసి చిన్న చిన్న కొమ్మలు రెండు మూడు అయితే దానికి తలిగిచ్చి దులుపుతంటే అది రంపం లెక్క ఉన్నది అన్నమాట. అది తగలడం వల్ల కొమ్మలు అయితే రాలినాయి కింద చిన్న చిన్న కొమ్మలు.
ఆల్రెడీ మేము చె చింత చెట్టు పట్టిన తర్వాతనే ఇటు పక్కకు వయ అదే చూడండి కరెంటు పోలు పెద్ద మెయిన్ కరెంటు తీగలు అయితే ఉన్నాయి. ఆ కరెంటు తీగలకు ఆనుతాయి అని మేము చింత చెట్టు పట్టినాక రెండు మూడు పెద్ద కొమ్మలు కోసేసిర్రు. లేకపోతుంటే అవి ఉంటే ఇంకా చాలా చింతపండు ఉండే. మేము పట్టిన తర్వాతనే మొన్న మొన్ననే కోసిళ్ళు అన్నమాట. అవి కోయడం వల్ల కూడా కొంచెం చింతపండు లాస్ అయింది. సో అందుకని ఇంకా పైకెక్కి మెల్లగా వాటికి తలగిచ్చి దులిపిండు. కొన్ని చిన్న చిన్న కొమ్మలు అయితే కోసిండు. ఆ కొమ్మలకు ఉన్నదైతే తెంపినామన్నమాట. అయితే దీనికి ఆ రంపం వెనుక దారం కట్టి దానికైతే తలిగించుకొని ఎక్కిండు అన్నమాట. ఎక్కి చుట్టూ తిరిగిండు. ఈ చిన్న చిన్న కొమ్మలకు చూడండి మస్తున్నది ఫ్రెండ్స్ చింతకాయ, పెద్ద పెద్ద గోడ్సెల్లాగున్నది. చాలా వేస్టేజ్ కూడా ఖరాబ్ అయింది ఆల్రెడీ. చింతపండు మస్తు ఎండింది కానీ ఎంత దులిపినా అస్సలు రాలతలేదు ఫ్రెండ్స్, ఒక్క కాయ కూడా రాలతలేదు. ఒక్క పదిసార్లు దులిగితే పది కాయలు రాలుతానే. మస్తు ఎంత గట్టిగా దులిపినా అంత కాడ మస్తు గట్టిగా పట్టుకొని ఉందన్నమాట. అందుకని అస్సలు రాలట్లేదు. అందుకని చిన్న చిన్న కొమ్మలు అయితే కట్ చేసిండు. ఏం చేస్తాడు, అస్సలు రాలతలేదు ఎంత దులిపినా. దాని మీద నిల్సొని నిల్సొని దులిపితేనే రాలతలేదు, ఇక చెట్టు మీద ఉండి దులిపితే ఇంకా అస్సలు రాలట్లేదని చిన్న చిన్న కొమ్మలు అయితే అవి కూడా కొంచెం కరెంటు పోల్కు దగ్గరగా ఉండేటివి అయితే కట్ చేసిండు అన్నమాట. కట్ చేస్తే ఇక మేము ఆ చింతకాయలన్నీ తెంపినాం ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ డే అయితే ఇది next day friends. Next day అయితే కిందుండే ఇది దులుపుతాండు అన్నమాట. దులుపుతా అంటే ఇది కొంచెం రాలుతుంది ఫ్రెండ్స్. చూడండి చింతకాయనైతే కింద రాలింది. ఈ రాలిందంతా నేను మళ్ళీ సంచిలో ఏరుతున్నా అన్నమాట. అందుకని ఇది నెక్స్ట్ రోజు మార్నింగే ఫ్రెండ్స్, ఎందుకంటే మధ్యాహ్నం అయితే ఎండ ఎండ కొడుతుంది, మళ్ళీ దులపలేడు చెట్టు ఎక్కి, మళ్ళీ తాళ్ళెక్కి వచ్చే వరకే త్రీ ఫోర్ అట్లా అవుతుంది. అందుకని చెప్పేసి మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించినాక తొమ్మిది గంటల వరకు అట్లా దులుపుతున్నాం అన్నమాట. రోజు ఇదే ప్రాసెస్ ఒక ఐదారు రోజులు ఇట్లనే చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక ఈ ఈ బొంగు మాదే అన్నమాట. ఈ బొంగులు ఎక్కువ అంటే ఎక్కువ పొడవు, చిన్నగా అంటే చిన్నగా చేసుకొని దులుపుతున్నాం అన్నమాట. కట్టెగిన బొంగు కొని దులపమని ఇక ఎవరి తోచింది వాళ్ళు చెప్తున్నారు, కానీ ఈయన ఒక్కటే పాటించిండు అన్నమాట. ఆ బొంగు మంచిగా పనికొచ్చింది. దాది తలిగిచ్చి దులపడం వల్ల కొన్ని అయితే రాలినాయి. ఆ రాలినాయి అయితే ఏరుకున్నాం. ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కదా గుడిసె, ఈ గుడిసె కూడా అర్రస్ వాడతారు అన్నమాట. ఇక్కడ మిర్చీలు, బజ్జీలు, కళ్ళు తాగడం వాళ్ళకి శనగలు, గుడాలు ఇవన్నీ అమ్ముతారు అన్నమాట. అది కూడా అర్రస్ వాడతారు చాలామంది. ఎవరు ఎక్కువ పడితే వాళ్ళకే పోతుంది ఆ దుకాణం. చూడండి నెక్స్ట్ డే అయితే ఇది చెట్టు ఎక్కింది ఏకంగా. నేను కింద నుంచి మెల్లగా మెల్లగా అని మొత్తుకుంటూనే ఉంటున్నా, ఎందుకంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇంత చింత చెట్టు బట్టి ఏమన్నా అయితే ఏమన్నా తిడతారు కదా, అందుకని చెప్పేసి మెల్లగా ఎక్కువ బలంగా ఉన్న వాటి మీదనే కాళ్ళేసి నిల్చొని దులుపు, వీలైనంత వరకే దులుపు, లేకుంటే లేదని చెప్పి నేనైతే ఇక్కడ ఏరి ఏరి ఆ డబ్బా నిండా ఏరి ఇక్కడ కూర్చున్నాను అన్నమాట. మస్తు చెమటలు ఉడకపోస్తుంది. అప్పటికి పిల్లల్ని వ్యాన్ ఎక్కించి వచ్చిన అన్నమాట. సో కొంచెం దులుపుతా అంటే వంగుడు లేసుడు వంగుడు లేసుడు అదే అవుతుంది.
అందుకని ఇక దులుపుకుంటూనే ఉన్నా ఫ్రెండ్స్. చూడండి, ఇది నెక్స్ట్ డేనైతే పరదా వరిసి దులుపుతున్నాం అన్నమాట. పరద పరిచి దులిపితే ఆ పరదల రాలినాయి అన్నమాట చింతకాయ. ఈ చెట్టు కూడా రెండు రోజులు ఎక్కి రెండు రోజులు రెండింతలు తెంపిండు అన్నమాట. ఒక్కరోజు ఎక్కలేదు, ఎందుకంటే అసలు కొమ్మలు ఎటు లేవు అన్నట్టు, అసలు ఎక్కడానికి వస్తలేదు. అందుకని కొన్ని కొన్ని కొంచెం కొంచెం మెల్లమెల్లగా అందుకుంటా అంది అందినట్టు తెంపి కిందేస్తున్నాడు అన్నమాట. అందరు కింద కూర్చున్న వాళ్ళైతే మెల్లగా మెల్లగా అని అందరు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక మేము తెంపకచ్చుడు, అత్తమ్మ ఒలుసుడు రోజు. ఈ చింత చెట్టు ఎందుకు పట్టినాను ఒక క్షణాల తిట్టిండు కూడా, ఎందుకంటే చెప్పలేదు ఫ్రెండ్స్, మాకు చింతకాయ అయ్యేదాకా కూడా చెప్పలేదు. నేను పట్టలేదు, వేరే వాళ్ళు పట్టిల్లని చెప్పిల్లు అన్నమాట. మీకు టానికి వచ్చినాక చింతకాయ అయినాక నేనే పట్టినా అని చెప్పిన అన్నమాట. అందుకని చెప్పేసి ఇక ఏం చేస్తాం, పట్టిన కాడికి హెల్ప్ చేయాలి కదా అని చెప్పేసి మళ్ళీ హెల్ప్ చేసినాం. ఇదంతా వేస్టేజ్ ఫ్రెండ్స్. మనం పొట్టు తీయంగా పొట్టు, ఖరాబ్ అయిన చింతకాయ ఇదంతా పొలంలో చల్లుకుంటే పొలానికి బలం వస్తుందని ఇది కూడా రెండు సంచులను అయితే ఎత్తినాం. ఎత్తి ఇట్లా దాచిపెట్టినాం అన్నమాట. ఇప్పుడు పొలం కోసినాక దున్నుతారు కదా, మళ్ళీ దున్నేటప్పుడు జల్లాలన్నమాట. ఇట్లా మళ్ళీ నెక్స్ట్ డే అయితే కొంచెం కొంచెం ఎండబెట్టుకుంటా, ఇది కొంచెం కొంచెం తీసుకుంటా అయిన కాడికి కొందరికి అమ్మినాం. ఎన్ని కిలోలు అమ్మినాం ఏంది అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. చూడండి, చింతకాయ మంచిగా అయింది, కాకపోతే కాడ మాత్రం అస్సలు రాలతలేదు. ఇంకా కొందరు అంటున్నారు ఉగాది వెళ్ళిన తర్వాత దులపాలని కొందరు అంటున్నారు, కొందరు ఇప్పుడే దులపాలని. కానీ ఎందుకు ఫ్రెండ్స్, చింతకాయ అయింది కదా ఇప్పుడే దులపడం బెటరు, ఎందుకంటే కొంచెం చింతకాయ కూడా ఖరాబ్ అయింది. ఇప్పుడు తీయంగా కూడా వేస్టేజ్ చాలా వెళ్ళింది. ఒక్క కాయకు పురుగు పడితే ఇక మొత్తం ఆ కాయ మొత్తం ఖరాబ్ అవుతుంది అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు దులపడమే బెటరు. కానీ చింతకాయనైతే చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే ఇది వెనకటి నుండి ఉన్న చెట్టు, బాగా పుల్లగా లేదు, బాగా తీయగలేదు, తీయ తీయగా పుల్ల పుల్లగా మంచిగా ఉందన్నమాట టేస్ట్. పుల్లగా తినని వాళ్ళకు ఈ చింతపండు మంచిగా పనికొస్తుంది. అందుకని చెప్పేసి చాలామంది ఈ చింతకాయ అడుగుతున్నారు. అంత దులిపితే ఇద్దాం అనుకున్నాం, కానీ అంత దులపలేదు కదా, వీలైన వరకు అయితే ఇచ్చేసినాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, చింత చెట్టు బట్టి మా ఆయన ఎంత కష్టపడ్డాడు అంటే అంత కష్టపడ్డాడు ఫ్రెండ్స్. చింతకాయ అంటే మామూలు విషయమే ఫ్రెండ్స్. ఆ చెట్టు మస్తు పెద్దగా ఉన్నది, అంటే ముసలి చెట్టు అన్నమాట. ఇది ముసలి చెట్టు ఫ్రెండ్స్. ముసలి చెట్టు కావడం వల్ల అది ఎక్కడానికి ఎవరైనా భయపడతారు. దుల్ చింతలు దులిపెట్టలు ఉంటారు, కానీ మాకు ఒక్కరు కూడా దొరకలేదు ఫ్రెండ్స్. ఎవరినైనా ఎక్కిద్దామంటే చాలా భయం వేసింది. కొంచెం డబ్బులకు పోతే ఎక్కువ డబ్బులు అవుతాయి అంటారు కదా, అందుకని చెప్పేసి ఈ రోజులు మంచిగా లేవని చెప్పేసి వెళ్ళిన కాడికి అని చెప్పేసి వెళ్ళిన కాడికి అని చెప్పేసి రోజు కింద మా ఆయననే దులిపిండు. మా ఆయన దులుపుడు, నువ్వు నేరుడు. ఇక్కడ మా అత్తమ్మ మధ్యాహ్నం వంద రూపాయల పనికి వచ్చిన తర్వాత పొట్టు తీసుడు. చూసిల్లు కదా వీడియో, కొంచెం కొంచెమే తీసిన ఫ్రెండ్స్. అస్సలు చాలా ఇబ్బంది అయింది చింతకాయ దులుపుడు ఏరుడు. ఇంకా ఇంకా కొంచెం చింత చెట్టుకు ఉంది, కానీ అది దులుపుతామో దులుపదో తెలియదు. దులుపుతే మీతోటి షేర్ చేసుకుంటా. ఇంతకు చింత చెట్టు ఎంతకు
అర్రస్ వాడిండు. మనం చింతపండు ఎంతకు కిలో అమ్ముతున్నాం, చింతపండు ఎంతకు కిలో అమ్మినాం, చింత చెట్టు పట్టడం వల్ల మాకు లాభం అయిందా నష్టమైందా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఎంద ఎందుకంటే ఇంకా చింత చెట్టుకి ఎంత అనేది క్లారిటీగా నాకు తెలియదు. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇంతకు మీరు చింతపండు కొన్నారా లేదా, కొంటే మీ దగ్గర ఎంత కిలో అమ్ముతున్నారు అని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.